అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో blouse bits one metre bits collection, అలాగే పోచంపల్లి సిల్క్ మనకి వెయిట్ లెస్ వచ్చి స్మూత్ గా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ షోరూమ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. వాట్సాప్ స్టేటస్ లో ఫాలో అయ్యే వాళ్ళకు కూడా చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఫోటో కింద Website Link అనేది ఉంటుంది madam. Price details, fabric details అన్నీ కూడా మీరు ఆ Website Link ద్వారా విజిట్ చేసినట్టయితే అక్కడ హ్యాపీగా మీకు నచ్చినటువంటి ఐటమ్ ఇన్ టైం పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ చాలా ఫాస్ట్ గా బుకింగ్ అయిపోతాయి కదా. మీరు ఆ లింక్ ద్వారా వెబ్సైట్ మాత్రమే విజిట్ చేయండి మేడం, వాట్సాప్ చాటింగ్ కాకుండా. ఇక ఈ వీడియోలో షేర్ చేసేటటువంటి ఐటమ్ ముందుగా శాంపిల్ అయితే చూసేద్దాం. పోచంపల్లి సిల్క్ అండి. మనకి ప్యూర్ పట్టు ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా మనకి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్, అలాగే ఈజీ వాషబుల్, వెయిట్ లెస్ వస్తుంది. టూ సైడ్స్ జరీ బోర్డర్, మనకి కింద షోలే బోర్డర్ కనుక చూసినట్టయితే కొద్దిగా బిగ్ బోర్డర్ అనేది రావడం జరుగుతుంది. ఇక ప్రింట్ అనేది మల్టీ కలర్స్ అనేది యూజ్ చేస్తాడు. డిజైనర్ బ్లౌజ్ బిట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి తానుల్లో four fifty five hundred rupees. Heavy georgette మీద మనకి హెవీ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్ బిట్స్. వీటిలో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. ఇదైతే అన్ని కూడా మీటర్ బిట్స్ అనేది వచ్చేస్తుంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్కి సంబంధించినటువంటి బ్లౌజ్ బిట్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇది three twenty five rupees offer price. Pure Banaras madam, one eighty rupees. మనకి హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ అనేది వన్ ఎయిటీ రూపీస్, తానుల్లో టూ ఎయిటీ రూపీస్ అనేది మనకి మార్కెట్ ప్రైస్ అయితే. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలో బ్లౌజ్ అంటే బెంగళూరు సిల్క్ మీద మనకి వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తే మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ప్రతిదీ కూడా ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసాం. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఫస్ట్ స్టెప్ మిర్రర్ వర్క్ ఇచ్చేసాడు. సెకండ్ అంతా కూడా మనకి ఈ విధంగా హెవీ రిచ్ లుక్తో మనకి కంప్యూటర్ వర్క్ అయితే విత్ మో ఇక్కడ ఉన్నాయి కదా ఈ గోల్డ్ కలర్ మనకి బాల్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక బ్లౌజ్ మొత్తం కూడా టూ కలర్ కాంబినేషన్తో with mirror, green and pink, orange and green, ఇలా ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో అయితే చేసేసాడు. ఇదిగోండి మీకు ఈ కేటలాగ్లో చూపించిన విధంగా మనకి వ్యూ అయితే ఉంటుంది. హ్యాండ్స్కి రిచ్ లుక్ వచ్చేస్తుంది, అలాగే బ్లౌజ్ అంతా కూడా బుటా వచ్చేస్తుంది. వీటిలో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాము. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఒక మీటరు. మీకు ఇందులో colours copper sulphate blue, red colour, magenta pink, violet blue. Ten to twenty percent shade variation అయితే వీడియోలోకి లైవ్లోకి వస్తుందండి, అది ముందుగానే చెప్తున్నాము. ఇదిగోండి చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా. Navy blue colour, parrot green, పర్పుల్లోనే ఇది ఒక షేడ్ అండి. Pink colour, gold colour and red colour. చూసారు కదా, అన్నీ కూడా మనకి మెయిన్ కలర్స్. ఒక శారీ మీదకి మనం పర్ఫెక్ట్గా ప్లెయిన్ బ్లౌజ్ వాడినట్టుగా వాడాల్సిన అవసరం అయితే లేకుండా మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేయటం వల్ల మనకి ఏ శారీకైనా మ్యాచ్ అయ్యే విధంగా మనకి వర్క్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. వన్ మీటర్ మూడు వందలు అండి, త్రీ హండ్రెడ్ రూపీస్. సేమ్ ఇదే రేంజ్లో ఇంకొక ఐటమ్ కూడా ఉంది. ఇక్కడ గోల్డ్ యూజ్ చేశాడు. ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి బ్లౌజ్ కలెక్షన్ అయితే సిల్వర్తో జరీతో చేసినటువంటి వర్క్, అది కూడా చూసేద్దాం. ఇది కూడా వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుందండి. సిల్వరు జరీతో మనకి ఈ విధంగా అయితే ఇచ్చేసాడు చూడండి. ఇంతకు మునుపు మనం గోల్డ్ కలర్ అయితే క్రియేషన్ అయినటువంటి చూసాము. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. మనం బ్లౌజ్ అనేది ఫ్యాబ్రిక్ వైజ్ బాగుంటుంది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీగా హెవీ వర్క్గా కూడా వచ్చేస్తుంది. వీటిలో కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చేసినాయి. One metre three hundred rupees. అవి కూడా చూసేద్దాం. Maroon colour second colour combination, pink colour, purple blue, red colour, black colour, leaf green and gold colour. చూసారు కదా, మనకి ప్రతిదీ కూడా మెయిన్ కలర్. ఇవన్నీ కూడా మనకి మెయిన్ కలర్స్ అండి, ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయ్యేటటువంటివి. అలాగే ఈ ఫోటోలో ఉన్న విధంగా హ్యాండ్స్కి హెవీగా వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా బుటా, ఫ్రంట్ బ్యాక్ అంతా బుటా వస్తుందండి. అంతా కూడా silver zari. Mirror work blouse madam. ఇది మనకి వన్ మీటర్ మెజర్మెంట్తో వచ్చినటువంటిది. One twenty five rupees. మనకి క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ అండి. మనకి మిర్రర్ వర్క్లో చాలా క్వాలిటీలు వచ్చినాయి. ఇదైతే మనకి fine quality, one twenty five rupees. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూసారు కదా, హెవీగా రిచ్గా వచ్చేసినాయి. ఫ్యాబ్రిక్ బెంగళూరు సిల్క్, దానివల్లే మనకి క్వాలిటీ అనేది చాలా ఫైన్ క్వాలిటీ వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్ మ్యాచింగ్స్ చూసేద్దాం. లక్స్ గ్రీన్ తర్వాత ఇదిగోండి red colour, green colour, pink colour, parrot green, violet colour, gold colour, black, pista green, maroon, copper sulphate blue and royal blue. చూసారు కదా మేడం, అన్నీ కూడా మనకి beautiful colour combinations. One twenty five rupees, one metre measurement. Next ఇందులోనే మనకి హెవీ క్వాలిటీ మీద ప్యూర్ టిష్యూ మీద వచ్చినటువంటి మిర్రర్ వర్క్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇది ప్యూర్ టిష్యూ మీద హెవీ అవుట్లైన్ జెరీ వర్క్, అలాగే మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి. రెండు వందల యాభై రూపాయలు. ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. మనకి హ్యాండ్స్కి, యోక్ పార్ట్గా, బ్లౌజ్గా మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. తానులో త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. ఇందులోనే మనకి సిల్వర్ కూడా ఉంది మేడం. ఇదిగోండి, ఇది సిల్వరు.
సేమ్ ఫ్యాబ్రిక్ మనకి వన్ మీటర్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా గోల్డ్ సిల్వర్తో పాటు మెయిన్ కలర్ మిర్రర్ మిర్రర్ అండి. ఇదిగోండి మెరూన్ కలర్, ఇది కూడా మనకి మీటర్ మెజర్మెంట్తో వచ్చేస్తుంది. హెవీ క్వాలిటీ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ ఇలాగే మనకి మిర్రర్ వర్క్ విత్ థ్రెడ్ వర్క్తో వచ్చినటువంటి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చినటువంటి చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా మనకి చాలా హెవీగా వర్క్ వస్తుంది. సంపంగ కలర్ అంటే mustard yellow, black, navy blue, red colour, royal blue, five colours కూడా మెయిన్ కలర్స్ అండి. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి ఇక్కత్ వేవ్స్ ప్యాటర్న్ ఇస్తాడు కదా, ఆ విధంగా ఇచ్చాడు. Multi colours green, red, yellow, light sky blue, ఇలా మల్టీ కలర్స్ థ్రెడ్ యూజ్ చేశాడండి. మిర్రర్ కూడా మనకి ఈ విధంగా రేకు మిర్రరు, మనకి వెయిట్ ఉండదన్నమాట, కానీ చాలా రిచ్ లుక్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్ బేస్ వచ్చేటప్పటికి georgette. One metre three hundred twenty five rupees. Website ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బెనారస్ ప్యూర్ అండి, అవి చూసేద్దాం. ప్యూర్ బెనారస్ అండి, ఇవన్నీ కూడా మనకి one metre measurement, one eighty rupees. Magenta rani pink, mustard yellow, violet colour, maroon colour, orange colour, gold colour, copper sulphate blue, pista green, violet blue, red colour, copper sulphate blue, parrot green. చూసారు కదా, అన్నీ కూడా హెవీ క్వాలిటీ ప్యూర్ అండి. ఇవన్నీ కూడా వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది, నూట ఎనభై రూపాయలు. ఇక నుండి ఎక్కువ మీరు వెబ్సైట్ను విజిట్ చేయండి మేడం. వాట్సాప్ చాటింగ్స్ అలాగే వాట్సాప్ ఆర్డర్స్ అనేది తీసుకోవడం లేదు. మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి హ్యాపీగా మీరు కలెక్షన్ అనేది డైలీ కూడా చెక్ చేసుకోవచ్చు. దానివల్ల న్యూ కలెక్షన్ అనేది మీరు హ్యాపీగా ఇన్ టైం పర్చేసింగ్ చేసుకోవచ్చు. వీడియోలకి కంటే కూడా ముందుగానే వెబ్సైట్లో మీకు పిక్స్ అనేది కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్ అండి, ఇక్కత్ సిల్క్, ఆఫర్ ప్రైస్ వెయ్యి రూపాయలు. ఇది కూడా మనకి ఈ విధంగా శారీ వ్యూ ఉంటుంది. నేను వీటిలో కలర్ చార్ట్ చూపించిన తర్వాత ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. పింక్ కలర్కి blue colour and maroon colour మిక్స్డ్తో కల్నేత shade అయితే మనకి బార్డర్గా ఇవ్వడం జరిగింది. And second colour combination royal blue with border మనకి పర్పుల్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. థర్డ్ కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ అండ్ బ్రిక్ కలర్, ఇటుకు పొడుగు కలర్ అంటారు కదా, మనకి ఈ త్రీ కలర్స్ ఈ ప్యాటర్న్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒక శారీ వ్యూ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా వెయిట్లెస్ వస్తుంది మేడం. మనకి పట్టు శారీ ఏ విధంగా అయితే లుక్ ఉంటుందో ఆ విధంగానే మనకి లుక్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది. చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. థౌజండ్ రూపీస్ ఆఫర్ ప్రైస్. ఇక టూ సైడ్స్ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే పళ్ళు ప్యాటర్న్ కనుక చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ అనేది క్రియేట్ చేశాడు. బ్లౌజ్ కూడా మనకి దీనికి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అనేది డిజైన్ చేశాడండి. త్రీ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ షోరూంలో అవైలబుల్గా ఉంది. ఈ కలెక్షన్ అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు మేడం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేయండి. కాపర్ సల్ఫేట్ బ్లూకి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అండి. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే ఈ ప్యాటర్న్లో వచ్చేసినాయి. Second colour combination background snuff కలర్తో వచ్చినటువంటి బ్రిక్ కలర్ బార్డర్తో వచ్చేసింది. Third colour combination pink with maroon colour. Fourth colour combination royal blue కాంబినేషన్కి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్తోనే బార్డర్ అనేది వచ్చేసింది. ఈ ఫోర్ కలర్స్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్, అలాగే రేంజ్ కూడా వెయ్యి రూపాయలు. నేను ఒక శారీ అయితే ఇందులో ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా చెప్పాం కదండి, ఈజీ వాషబుల్ ఉంటుంది. అలాగే చాలా గ్రాండ్ లుక్, మనకి ఇక్కత్ పట్టు ఏ విధంగా అయితే లుక్ వచ్చేస్తుందో ఆ విధంగానే ఉంటుంది. చూడండి, మనకి శారీ వ్యూ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. వీడియోలోకి లైవ్లోకి ten to twenty percent shade variation అయితే వచ్చేస్తుంది మేడం. ఇవన్నీ కూడా మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు Website Link అనేది కూడా మేము వాట్సాప్ స్టేటస్లో ఇచ్చాము. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా Website Link ఇచ్చాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదండి. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా మనకి స్ట్రైప్ ప్యాటర్న్తో డివైడ్ చేశాడు. ఇంకా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మనకి కల్నేత షేడ్ రావటం వల్ల ఈ విధంగా అయితే మనకి purple and green colour shade మనకి సెల్ఫ్ వేవ్స్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశాడు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. వెయ్యి రూపాయలు. ఇందులోనే థర్డ్ ప్యాటర్న్ ఉందండి, అది కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. Violet colour contrast border. Second colour combination Lux green, Lux green కి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. అలాగే మనకి రాయల్ బ్లూ, వైలెట్ బ్లూ కూడా అంటారండి, ఎందుకంటే ఇవన్నీ కూడా కొద్దిగా fancy shades. Green colour border అయితే ఇచ్చేసాడు. ఇందులో నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తాను. ఇక్కత్తు సిల్క్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వెబ్సైట్లో అప్లోడ్ చేసాం, వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. శారీ వ్యూ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కత్తు ప్యాటర్న్ అనేది మనకి శారీ మొత్తం కూడా వచ్చేస్తుంది. పళ్ళు అయితే మనకి ఈ విధంగా ఇక్కత్తు ప్రింట్ ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ తో మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి కల్నేత షేడ్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. Thousand rupees. ఇక నెక్స్ట్ బ్లౌజ్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
చూస్తారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి షాప్ లో అయితే అవైలబుల్ గా ఉంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షాప్ ను విజిట్ చేయండి. వీడియోతో సంబంధం లేకుండా మీరు డైలీ విజిట్ చేస్తున్నట్టయితే కలెక్షన్ అనేది అప్డేట్ గా మీకు అప్లోడ్ అవుతూ ఉంటుంది వెబ్సైట్ లో. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.